చిరంజీవి ఈ మధ్యన రిలీజ్ చేసిన లెటర్ ని చూస్తే నాకు డౌట్ వచ్చింది. మీకు సమాధానం తెలిస్తే నాకు చెప్పండి అబ్బా కాస్త.
చర్చించాను, నిర్ణయం తీసుకుంటానని చెప్పడం కూడా మాకందరికీ ఎంతో సంతృప్తికరం.
చూసారుగా, అప్పటి ఏపీ ముఖ్యమంత్రి జగన్ తననే కాదు ఇంకెవరిని కూడా అవమానించలేదు అని చెబుతోంది ఈ లేఖ.
ఈ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి వారికి వారి సాధక బాధకాలు గ్రహించి ఎప్పటికప్పుడు ఆయన
గత ఎన్నికలకి ముందు చిరంజీవిని జగన్ అవమానించారు అనే ప్రచారం గట్టిగా జరిగినప్పుడు చిరంజీవి సైలెంట్ గా ఉన్నారు. అలాంటిది ఇప్పుడు ఈ లేఖ ఎందుకు రిలీజ్ చేశారు?
సినిమా అభివృద్ధి చెందాలి, దానికి కావలసినటువంటి అన్ని అవకాశాలు నేను కలగజేస్తాను.
జనసేన పోటీలో ఉందని చెప్పలేదో, లేదంటే పవన్ మాటల్ని ఖండించినట్టు అవుతుంది అని చెప్పలేదో, అందుకే చిరు సైలెంట్ గా ఉన్నారా అని చాలా మందికి అనుమానం వస్తోంది. అన్నట్టు అంతకు ముందు కూడా చిరు జగన్ మీద పొగడ్తల వర్షం కురిపించడం చూసాం.
చెప్పండి, మీరు ఎలాగంటే అలాగా, మీకేం కావాలో చెప్పండి అన్న ప్లీజ్.
ఏంటో సినిమా రాజకీయాలు కలిసి ఒకే టికెట్ పైన రెండు ఆటలు అన్నట్టుగా గేమ్ ప్లాన్ జరిగితే గనక ఇలాంటి డౌట్లే వస్తాయి. అన్నట్టు చిరంజీవి అప్పుడు ఎందుకు ఖండించలేదు? మీకు సమాధానం తెలిస్తే కమెంట్స్ లో చెప్పేసేయండి.